గవర్నమెంట్ ఎగ్జామ్స్ కోసం తక్కువ ఖర్చులోనే మ్యాథ్స్, ఆప్టిట్యూడ్, రీజనింగ్ వంటి కోర్సులు నేర్చుకోవడానికి ఇప్పుడే కాల్ చేయండి.
For how many prime numbers? ఈ లాజిక్ మీకు అర్థమవుతే సేమ్ ప్యాటర్న్ కాబట్టి డైరెక్ట్ చేస్తున్నాను. లాజిక్ ఏంటి? ప్రతి prime number 3 కంటే ఎక్కువ ఉంటే అది ఏ ఫార్మాట్లో ఉంటుంది? 6k plus are minus 1 ఫార్మాట్లో ఉంటుంది. 6k plus are minus 1 ఫార్మాట్లో ఉంటుంది. అంటే p value 2 వేద్దాం. p value 2, దాని తర్వాత p value 3. ఏదైనా ప్రధాన సంఖ్య 3 కనుక ఎక్కువ అవుతే 6k plus 1 ఫామ్లో ఉంటుంది, 6k minus 1 ఫామ్లో ఉంటుంది. సో ఇది 2 స్క్వేర్ ప్లస్ 15 ఇంటూ 2 మైనస్ 1, 4 ప్లస్ 30 34, మైనస్ 1 33, 33 అనేది 3 తోటి డివైడ్ అవుతుంది. సపోజ్గా 3 గనకేస్తే 3 square plus 15 into 3 minus 1, 4 plus 45 54 plus minus 1 53, 53 అనేది composite number. 6k plus 1, 6k plus 1 whole square plus 15 into 6k plus 1 minus 1, 6k plus 1 minus 1. 6k square 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది 3 తోటి డివైడ్ అవుతుంది, ఇది 3 తోటి డివైడ్ అవుతుంది, ప్లస్ 1 మైనస్ 1, ఇది 3తో డివైడ్ అవుతుంది, ఇది 3 తోటి డివైడ్ అవుతుంది. లాజిక్ క్లియర్ కదా సార్? 6k minus 1, 6k minus 1 whole square plus 15 into 6k minus 1 minus 1 plus 1 minus 1, ఇది కూడా 3తో డివైడ్ అవుతుంది, ఇది కూడా 3తో డివైడ్ అవుతుంది. సో వచ్చే ఆన్సర్ ఏంటి? P equal to 3. డెఫినెట్గా ఈసారి క్వశ్చన్ పేపర్ లెవెల్ అనేది ఎస్ఎస్సి ప్రిపేర్ అయినా, ఎస్బీఐ పిఓ ప్రిపేర్ అయినా, కానిస్టేబుల్ ఎస్ఐ ప్రిపేర్ అయినా, రైట్, డెఫినెట్గా ఈసారి లెవెల్ అనేది లాస్ట్ 2 ఇయర్స్ నుంచి పెరిగింది, రైట్. అన్ని కాన్సెప్ట్స్ తెలుస్తుంటే ఆటోమేటికల్గా కాన్ఫిడెన్స్ వస్తుంది, రైట్. నేను ఐఐటి కోచింగ్కి వెళ్ళేటప్పుడు రోజుకొక 200-300 ప్రాబ్లంలు చేసేవాడిని. సో అది నాకు నేను ఎంసెట్కి పెద్దగా ప్రిపేర్ చేయాల్సిన అవసరం లేకపోయింది, ఎందుకంటే నా ప్రాబ్లం ఎక్స్పోజర్ ఆల్మోస్ట్ ఒక 10 నెలలకు 60,000 నుంచి 70,000 క్వశ్చన్లు చూస్తున్నాను కాబట్టి నాకు ఎంసెట్ చాలా ఈజీ అనిపించింది. ఇంటర్మీడియట్ మీద కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టలేదు, ఎందుకంటే అవసరం లేదు ఐఐటి స్టాండర్డ్ చేసినప్పుడు, రైట్. ఇది మీకు 20th పర్ఫెక్ట్గా క్లియర్గా అయి ఉండొచ్చు. 21st, what is the largest prime number whose cube divides? ఇది ఒక నంబర్ ఉందట కన్నా, 1 factorial into 2 factorial into 3 factorial and so on up to 997 factorial, 998 factorial, 999 factorial, 1000 factorial, 1001 factorial. ఈ నంబర్స్ అన్నిటినీ మల్టిప్లై చేస్తున్నా. What is the largest prime? ఈ మొత్తము మల్టిప్లికేషన్ని డివైడ్ చేసే లార్జెస్ట్ ప్రధాన కారణాంకము ఏంటి? లార్జెస్ట్ హైయెస్ట్ వాల్యూ. ఈ మొత్తం ఎక్స్ప్రెషన్ని డివైడ్ చేసే లార్జెస్ట్ కారణాంకం ఏంటి? చూస్తే కొంచెము రైట్ డిఫికల్ట్ క్వశ్చన్ లాగా ఉన్నది. లార్జెస్ట్ కదా, లార్జెస్ట్ ఎక్కువ వాల్యూ. సో లార్జెస్ట్ అంటే అటువైపు నుంచి వద్దాం. 1001 అనేది ప్రధాన సంఖ్య కాదు, ఎందుకంటే ఇది 7 × 11 × 13, ఇది ప్రధాన సంఖ్య కాదు. ఈవెన్ నంబర్ ఎట్లయినా కాదు. 999 అనేది 3 తోటి డివైడ్ అవుతుంది. 998 అనేది ఈవెన్ నంబర్, ఇది కూడా కాదు. అంటే మనకు కళ్ళ ముందు ఏం కనబడుతుంది? 997. 997 ప్రధాన సంఖ్యనా లేకుంటే సంయుక్త సంఖ్యనా చూడాలి. అది గనక ప్రధాన సంఖ్య అవుతే అప్పుడు మనము క్వశ్చన్లోకి వెళ్దాం. ఎలా చేస్తాం? నిన్న మనం డిస్కస్ చేసాం. 997 చిన్న నంబర్ ఉంటే అది ప్రధాన సంఖ్యనో లేకుంటే సంయుక్త సంఖ్యనో ఎలా చూస్తాం? దానికి స్క్వేర్ రూట్ కనుక్కుంటాం. Root of 997, 31 square is 961, 31 square is 961, 31. ఆ 31కి తక్కువ ఉన్న అన్ని ప్రైమ్ నంబర్లు వేసుకుంటాం. 2 3 5 7 11 13 17 19 23 29 అన్ని ప్రైమ్ నంబర్లు వేసుకుంటాం. ప్రైమ్ నంబర్ క్లాస్ 1లో మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. 2 3 5 11 13 17 19 23 29. 2 తోటి కాదు, 3 తోటి కాదు, 5 తోటి కాదు, 7 14 98 కాదు, 11. 11 అంటే sum of odd places minus sum of even places. 9 + 7 16, 16 - 9 కాదు, 13 కాదు. అట్లా ఏ 29, 29 2 3 87, 127 కాదు. అంటే ఏది అవ్వట్లేదు. అంటే 997 అనేది prime number. క్యూబ్ అన్నాడు, డెఫినెట్గా దీంట్లో ఒక 997 ఉంటుంది. 998 ఫ్యాక్టోరియల్లో 998 ఇంటూ 997 ఫ్యాక్టోరియల్, దీన్ని కూడా 997 ఉంటుంది.
దీంట్లో కూడా 997 ఉంటుంది. అండ్ ఎనీవే మనకు క్యూబే కావాలి, 3 సార్లు వచ్చేసింది, 3 కంటే ఎక్కువ ఉన్నా కూడా చాలు. కాబట్టి ఆన్సర్ ఎంత? ఏది ప్రధాన సంఖ్య ఈ ఎక్స్ప్రెషన్ ని డివైడ్ చేస్తుంది? 997. 997. మంచి క్వశ్చన్ సార్. చూడ్డానికి కొంచెం మీరు ఈ క్వశ్చన్ ని వదిలిపెడతారు కానీ easy. 1 factorial, 2 factorial and so on up to 1001 factorial. Largest ప్రధాన సంఖ్య. 22nd, A B C D E are 5 prime number. First question చదవండి sir. A B C D E are 5 prime numbers. ఈ 5 ప్రధాన సంఖ్యలు నెసెసరీలీ కాన్సిక్యూటివ్ అంటే వరుస సంఖ్యలు అయితే కాదు. ఈ ఏబిసిడి అంటే ప్రధాన సంఖ్యలు, వరుస సంఖ్యలు అయితే కాదు. ఈ 5 నంబర్లను ప్రధాన సంఖ్యలను యాడ్ చేస్తాయి. ఇది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం sir. A plus B plus C plus D plus E 264, 264. A less than B less than C less than D less than E అంటే ఏ అన్ని ప్రైమ్ నంబర్లే సార్. ఏ అనేది స్మాలెస్ట్ నంబర్, ఏ అనేది smallest number. What is the value of A power 5? 5 ప్రధాన సంఖ్యలను యాడ్ చేస్తే నాకు 264 వచ్చింది. నాకు ఏ పవర్ 5 కావాలి. ఆల్రెడీ ఇది మనము ఇక్కడ నిన్న అనుకుంటా 12వ 13వ ప్రాబ్లము. ఇది చూడండి సార్, ఈ ప్రాబ్లము 10వ ప్రాబ్లము. ఇక్కడ ఇంటూ చేసాము, మనం P1 value కనుక్కున్నాం. ఇక్కడ ప్లస్ చేసాము, మళ్ళీ P1 value కనుక్కున్నాం. Same logic, same logic, same logic. ఇక్కడ చూడండి సార్, ఇది ఈవెన్ నంబర్. సో అన్నీ గనక ఆడ్ నంబర్లు ఉంటే, అన్నీ ఆడ్ ఉంటే odd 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 odd, odd plus odd even number, odd plus odd even number plus odd number. Answer అనేది ఆడ్ నంబర్, కానీ ఇది ఈవెన్ నంబర్. అన్నీ ఆడ్ కాదు. అంటే ఏ అనేది ఈవెన్ కావాలి, స్మాలెస్ట్ కాబట్టి 2. సేమ్ మోడల్, 2 power 5 32, 2 power 5 it is 32, 2 power 5 32. అన్ని ఆడ్ నంబర్స్ కనుక అవుతాయి, odd plus odd plus odd plus odd plus odd, answer odd number అవుతుంది. కానీ 264 ఈవెన్ నంబర్ ఇచ్చాడు కాబట్టి ఏ అనేది ఈవెన్ నంబర్ అవ్వాలి. ఒకటి కంటే ఎక్కువ ఈవెన్ నంబర్ అయ్యే ఛాన్స్ లేదు. ఇవన్నీ ప్రధాన సంఖ్యల్లో ఉన్న ఒకటే ఒకటి నంబర్, రైట్?